హలో.
హలో,
హలో, జై శ్రీరామ్ గోపి గారు.
జై శ్రీరామ్. చెప్పండి ఎవరు?
నా పేరు అరుణ అండి.
చెప్పండి.
రాత్రి మీది లైవ్ చూశాను, హన్నీ జాన్సన్ది, radha_manohar_das గారి గురించి మాట్లాడారుగా.
అవునండి అవునండి.
అందులో మీరు ఏదో 29 వాటికి సమాధానం చెప్పేదో అన్నారు కదా, అవి మాకు పెడతారేమో అని
ఇప్పుడే పంపిస్తాను చూడండి వాట్సాప్ లో.
వాట్సాప్ లో పంపించండి.
దీనికి ఉందా వాట్సాప్ ఉందా దీనికి?
ఈ నెంబర్కి వాట్సాప్ ఉందండి.
సరే, ఇప్పుడే పంపిస్తాను.
రాత్రి హనీ జాన్సన్ నెంబర్ సేవ్ చేసుకుని మీరు మాట్లాడింది డైరెక్ట్ వాడికి లింక్ పెట్టాను నేను. అదే సమాధానం ఏం చెప్తాడో చూద్దామని.
అదే ఇప్పుడు నేను పంపించే పాంప్లెట్ అన్ని బూతులు ఉంటాయి, అవి మీరు ఎట్లా చదువుతారు?
అసలు అది కూడా మాట్లాడదామనే ఫోన్ చేశాను. ఇప్పుడు మేము మీ వింటున్నాం కొన్ని, మీరు బూత్లో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, అది ఇబ్బందికరంగానే ఉంది.
అయ్యే ఉన్నాయి, నేను మాట్లాడతాం కాదు, అయ్యే ఉన్నాయి బైబిల్లో.
కాకపోతే అంటే అలా కాదండి, కొంతమంది క్రిస్టియన్స్ ని తిడతా ఉంటారు కదా.
అవి కూడా ఉన్నాయి బైబిల్లో. నేను నీ అమ్మ నీ ఎక్కడ అవి కూడా ఉన్నాయి బైబిల్లో. నేను తిట్టే ప్రతి తిట్టు ఉంది బైబిల్లో.
అందుకే మా జనాలందరూ కూడా యేసుక్రీస్తులో ఉన్నవాళ్ళే చాలా మంది.
మరి నేను పంపించే పాంప్లెట్ వాళ్ళందరికీ పంపించి వాళ్ళ చేత చదివించండి మరి మీరు.
ఆల్రెడీ మామూలుగానే అందులో మా అమ్మగారు అక్కగారు మనవరాల్లో అలా వెళ్ళిపోతే ఒకళ్ళని తీసుకురావడం వెనక్కి. ఇప్పుడు వాళ్ళు హిందూ మతంలోనే ఉంటారు. అలా చాలా వరకు మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉన్నాము.
సూపర్ సూపర్ అండి, సూపర్.
చిన్నప్పుడైతే నేను బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్ళేదాన్ని. మా నాన్నగారు బాగా యేసుక్రీస్తులో ఉన్నారు.
ఆహా ఆహా, ఓకే ఓకే.
అప్పుడు నా చిన్నప్పుడు నేను 6th class అప్పుడు మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత మా మేనమామలకు అసలు ఇష్టం ఉండదు అనమాట ఈ యేసుక్రీస్తు అంటే. వాళ్ళు తిట్టి అప్పటి నుంచి నేను గుడికి వెళ్తా మొదలెట్టాను. కానీ మా అమ్మగారు యేసుక్రీస్తులోనే. కాకపోతే మాకెందుకో ఇష్టం ఉండేది కాదు. ఎందుకు ఇష్టం ఉండేది కాదంటే పడుకునేటప్పుడు దిండు కింద బైబిల్ పెట్టుకుని పడుకోవాలి, లేదంటే సైతాన్ వచ్చేస్తుంది అంటే పిరికితనం బాగా ఉంటది క్రిస్టియానిటీలో.
అవునవును.
అది నేను చదువుకున్న గవర్నమెంట్ స్కూలే అండి, శ్రీ ముళ్ళపూడి వాళ్ళు స్కూల్, హరిశ్చంద్ర ప్రసాద్ గారి స్కూల్లో చదువుకున్నాను నేను, వెస్ట్ గోదావరి డిస్టిక్ తణుకులో.
ఆహా, ఓకే అమ్మా.
ఇప్పుడైతే నేను ఉండేది హైదరాబాదు, కానీ ఆ స్కూల్ పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంటది అనమాట.
ఆహా ఆహా, ఓకే ఓకే.
అందుకని నాకు అందులో మా మాస్టారు అస్తమాను అంటే నేను క్లాస్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లు కాబట్టి అస్తమాను పిలిచి ఆయన తెలుగు మాస్టర్ వచ్చినప్పుడల్లా మమ్మల్ని ఏమనేవారంటే, నువ్వు హిందువి, దూరపు కొండలో నునుపు పొరిగింటి పుల్లకూర రుచి అని ఇతర దేశస్తులు దేవుడు వాళ్ళని దేవుడు అని నమ్మడం ఏంటి ఆ టైప్ లో అనేవారు మాస్టారు.
అవునవును. ఆహా!
అది ఎక్కడో మనసులో నాటుకుపోయింది.
హ్మ్. హ్మ్.
నాటుకుపోయి ఇంకా ఇంకా హనుమంటే చాలా విపరీతమైన ఇష్టం మనసులో. పైకి వ్యక్తం చేయడానికి మా ఇంట్లో జనాలందరూ అలాంటి వాళ్ళు కాబట్టి పైకి వ్యక్తం చేసేవాళ్ళం కాదు.
హ్మ్.
కానీ మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా బాగా ఇంక మేము హనుమలో ఉండడం
ఆహాహా! ఓకే.
అప్పుడు అర్థమయ్యింది అనమాట. దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే, యేసుక్రీస్తుని నమ్ముకున్నప్పుడు మా నీడను చూసి కూడా భయపడి, ఎందుకంటే ఏదో సైతాన్ని వెంటబడిపోతుంది, ఏదో చేసేస్తుంది అని ఒక భ్రమలో ఉండేవాళ్ళం.
హ్మ్.
హనుమని నమ్ముకున్న తర్వాత ధైర్యం,
హ్మ్.
మనల్ని ఎవరో ఏం చేయలేరని.
అవునవును. హ్మ్.
అలాగా చాలా ఇప్పుడు మేము ప్రతిరోజు శనివారం శనివారం గుడి హనుమాన్ చాలీసా గుడికి వెళ్ళి పారాయణం చేస్తా ఉంటాం. ప్రతి శనివారం
హ్మ్.
ఎక్కడన్నా హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంటే అలా వెళ్తాం. కాకపోతే మేము ఎప్పుడు యేసుక్రీస్తుని విమర్శించడం అలా అంటే అందరూ సమానం అనే ఒక భావన అయితే బాగా ఉంటది మాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సడన్ గా ఒకసారి ఇలాగే దేవుడి, నేను ఎక్కువ చాగంటి కోటేశ్వరరావు గారి, షణ్ముఖ శర్మ గారి ప్రవచనాలు, గరికపాటి నరసింహారావు గారి అలా ప్రవచనాలు వింటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఎవరు పరిపూర్ణానంద స్వామి అలా వింటున్నప్పుడు సడన్ గా ఒకసారి కరుణాకర్ గారి వీడియో వచ్చింది.
అవును. హ్మ్.
ధనలక్ష్మియో ఏదో మేము తిరుపతి నుంచి వస్తుంటే యాక్సిడెంట్ నుంచి బయటపడ్డాం, ఆ తర్వాత తెలిసి యేసు నేనే రక్షించానని చెప్పాడు మేఘాల్లో కనిపించి అలా అనే వీడియో చూసాను.
హుహు.
చూసిన తర్వాత దాన్ని అది చూసిన తర్వాత నుంచి యూట్యూబ్ లో మెల్లిమెల్లిగా ఈ లలిత్ కుమార్ గారి, radha manohar das గారి అలా వస్తూ ఉంటే లాస్ట్ లో మీది కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు కొంచెం గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అందరు దేవుళ్ళు సమానం కాదు అని మీరు తిరగబడండి, సెక్యులర్ కుక్కల్లా ఉండొద్దు అలా అనేవి మనసుకు నాటుకున్నాయి. ఓహో అవునా, మనం అందరూ సమానం అనుకుంటాం అయితే కాదు అని అన్న తర్వాత ఈ మధ్య మధ్యలో కొంతమంది పాస్టర్లు వచ్చినాయి.
హుహు.
వాళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడారంటే శ్రీరామనవమి అయిన తర్వాత
హ్మ్. హ్మ్.
ఏంటి సీతాదేవికి పూజారి గారి తాళి కడతారు అంటే ఎన్ని రాముల వారి గుళ్ళు హనుమంతుడి గుళ్ళు ఉన్నాయో ఎంతమంది పూజారులు తాళి కట్టారో అంతమంది సీతాదేవికి మొగుళ్ళేనా అని అడిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మాలో మార్పు వచ్చింది. అంటే మనం అందరం సమానం అనుకుంటాం కానీ వీళ్ళు సమానంగా ఉండనివ్వరు, తిట్టాలి మనం కూడా.
హ్మ్.
అప్పుడే
అవునమ్మా. అవును.
అవతల వాడు కర్ర తీసుకుని వస్తున్నప్పుడు మనం చేత్తోటైనా కొట్టాలి కర్ర మనకు అందుబాటులో లేనప్పుడు అని అప్పటి నుంచి తిరగబడడం, విమర్శించడం మొదలు పెట్టావు.
హ్మ్.
అంటే అప్పటి వరకు ఎందుకంటే అందరూ సమానం, వీళ్ళు అలాగే చెప్తారు, ఇలా ఉంటే మనకి సమాజంలో ద్వేషాలు ఎక్కువ పెరుగుతాయి, సాటి మనిషిని గౌరవించుకోకుండా బతుకుతాము, గొడవలు ఎక్కువ అవుతాయి అనే ఒక భ్రమలో ఉండేవాళ్ళం. కానీ ఎప్పుడైతే అలాగా సీతాదేవి గురించి గట్టా మాట్లాడారో
అవునమ్మా.
అప్పుడు చాలా బాధ కలిగింది. అసలు బాధ కలగడం కాదు, అసలు మేమైతే ఏడ్చేసాం కూడా ఆ మాట విన్న తర్వాత.
అవునమ్మా. అవునవును.
ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద పెట్టి ఖాళీ చేయాలి.
అవునమ్మా, కరెక్ట్ చెప్పారు మీరు.
ఎందుకంటే నువ్వు ఈ దేశంలో పుట్టి, ఇప్పుడు నేనున్నాను, నా తల్లిదండ్రుల ఫోటోలు పెట్టి ఇంట్లో నేను వాళ్ళ రోజుకి దండం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వాళ్ళని నా ఇంట్లో నా తల్లిదండ్రుల ఫోటోలు ఉండాలి. నేను నా తల్లిదండ్రుల ఫోటోలు పెంట కుప్ప మీద పాడేసి మీ అమ్మగారు నాన్నగారు ఫోటో నా ఇంట్లో పెట్టుకుంటే అది ఎంతవరకు కరెక్ట్, సబబైంది కాదు కదా.
అవునమ్మా. అవునమ్మా. అవునవును. ఆ మాత్రం జ్ఞానం కూడా లేదమ్మా వీళ్ళకి.
నేను మీ అమ్మగారు నాన్నగారు ఫోటోకి కూడా దండం పెట్టుకోవచ్చు, వాళ్ళు సమాజానికి సేవ చేసిన వాళ్ళు, మంచి చెప్పేవాళ్ళు, ధర్మ మార్గంలో ఉన్నారు అని అనిపించినప్పుడు.
అవును.
అది ఎప్పుడు పెట్టుకోవాలి? నా తల్లిదండ్రుల ఫోటోలు పక్కన మీ తల్లిదండ్రుల ఫోటోలు పెట్టుకుంటే తప్పు లేదు. కానీ నా తల్లిదండ్రుల ఫోటోలు పెంట కుప్ప మీద పాడేసి మీ తల్లిదండ్రుల ఫోటోలు పెట్టి పూజిస్తే దాన్ని మూర్ఖత్వం అంటారు, రాక్షసత్వం అంటారు.
వాళ్ళు అదే కదమ్మా, ఆ రాక్షసత్వంలోనే ఉన్నారు వాళ్ళు.
అది మాకు బాగా అర్థమైంది ఆ మాట విన్న తర్వాత. ఇంకా అప్పటి నుంచి ఇంకా అసహ్యం అనమాట. అంటే అప్పటి వరకు యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు కనిపించినా ఇప్పుడు వస్తారుగా ఇళ్ళమ్మట, వచ్చి చెప్తారు సోది కష్టాలు అందరికీ ఉంటాయి, యేసుక్రీస్తుని నమ్మండి రక్షిస్తాడు రక్షకుడు అలా ఎలా అంటే, అమ్మ మేము పూజలు చేస్తాము మాకు చెప్పకండి అని అనకుండా వాళ్ళు చెప్పేవి విని వాళ్ళు ప్రార్థనలు చేస్తే చేయించుకుని ఆ ఎగలో ఉండేవాళ్ళం. అలాంటిది ఎప్పుడైతే సీతాదేవిని అలా విమర్శించాడు, ఇప్పుడు ఎవరైనా వాళ్ళు వచ్చారనుకో ఇంకా ఆపు సోది ఎల్లు మాకు తెలుసు ఎవరు దేవుడో ఏంటో అని తిరగబడడం నేర్చుకున్నాం.
ఇప్పుడు మీరు ఒక పని చేయాలమ్మా. మీరు అలా చెప్పకుండా మా దగ్గర ఒక పాంప్లెట్ ఉంది, ఇది మీరు చదవాలి అని చెప్పి అడగండి. ట్రెండ్ మార్చండి.
అంటే మేము ఇప్పుడు ఇది వరకు వినేవాళ్ళం, ఇప్పుడు వినట్లేదని మా బిల్డింగ్ రావడం మానేశారు.
ఆహాహా, అడుక్కుంటున్నారు వచ్చి.
వచ్చేవారు, వస్తే ఒకసారి ఇలా ఇది విన్న తర్వాత ఒకసారి వచ్చారు. వచ్చి ఏమన్నారంటే, అమ్మ మీ మేడం మీ విలువైన సమయాన్ని మా కోసం ఒక 5 నిమిషాలు కేటాయించగలరా అని అడిగారు. చెప్పండి అన్నాం. అనగానే యేసు అని మొదలెట్టారు. నేను వెంటనే అన్నాను, మీరు విలువైన సమయం నాది అని మీరే చెప్పారు కదా, నా విలువైన సమయాన్ని విలువలేనోడు కోసం ఎందుకు మాట్లాడుతున్నారు అన్నా.
అబ్బా సూపర్ అసలు.
అలా అనగానే దెబ్బకు నోరు మూసుకుని ఇంకొక మాట మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా బిల్డింగ్ చాలా.
అబ్బాబ్బా అది అసలు.
అంతే కదా, నాది విలువైన సమయం అని ఆవిడే అంది.
అంతే అంతేనమ్మా.
ఆ విలువైన సమయాన్ని విలువ గలవాడి కోసం మాట్లాడితే చెప్పుండేదాన్ని నేను.
హ్మ్.
విలువ లేనివాడి కోసం చెప్తానికి ట్రై చేసింది.
హ్మ్.
ఎందుకు వేస్ట్ చేయాలి నా టయాన్ని నేను?
అంతే కదమ్మా! మంచి మాట అన్నారు.
అలా అన్నా. ఇంకా తర్వాత నాకు అనిపించింది, ఎప్పుడూను ఏ శివరాత్రికో ఏ కార్తీక పౌర్ణానికో ఏ శ్రీరామనవమికో గుడికెళ్ళి దండం పెట్టుకుంటున్నాం, ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం పెడుతున్నాం, ఇది కాదు, మనం కూడా రోజు వెళ్ళకపోయినా కనీసం వారానికి ఒకసారి గుడికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
మనం ఇలా బయటికి వెళ్తేనే బయట సమాజంలో జరిగేవి మనకు తెలుస్తాయి అని మేము ప్రతి శనివారం ఆదివారం గుడికి వెళ్తాము.
హ్మ్.
శనివారం సాయంత్రం 6:30, ఆదివారం ఉదయం 8:30కి వెళ్ళి భగవద్గీత ఏయో 3 అధ్యాయాలు అంటే నేర్చుకుంటున్నామండి భగవద్గీతని.
ఓకే.
కానీ వచ్చిన 18 మొన్న గీతా జయంతి డిసెంబర్ 23ను కూడా మేము మా హనుమాన్ గుడిలో 18 అధ్యాయాలు చదివాము, పారాయణం చేసాము.
సూపర్ అమ్మా. సూపర్. హ్మ్. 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 హ్మ్.
అలాగా మేము ఈ శనివారం ఆదివారం ఏయో 2, 3 అధ్యాయాలు పారాయణ చేస్తాము.
హ్మ్.
హనుమాన్ చాలీసా చదివి ఆంజనేయ స్వామి దండకం చదివి వస్తాం. అలా వారానికి 2 రోజులు మేము భగవంతుడి గుడికి వెళ్ళేలా కేటాయించుకున్నాం. ఇంకా ప్రతిరోజు ఎలాగో ఇంట్లో.
హుహుహు.
ఇంకా తర్వాత కూడా మెల్లిగా మేము రామకోట రాయడం కూడా మొదలు పెట్టామండి.
సూపర్ అమ్మ. సూపర్ తల్లి మీరు. హ్మ్.
కాకపోతే ఏంటంటే మేము కొంచెం సంసార జీవితంలో ఉన్నాం కాబట్టి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అవి తీర్చేసుకుంటే
హ్మ్. ఆ! సహజమేనమ్మా. అయి దానికేం అడ్డు రాదు. మనం అది సంసార జీవితాన్ని అదే పిల్లల్ని అంటే ఉంటాయి కదా! పెంచడం.
ఆ పెళ్ళిళ్ళు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ అవి కంప్లీట్ చేస్తే మీలాగా పోరాడడానికి కూడా బయటికి రావాలి అన్న దృక్పథంలో ఉన్నాం మేమైతే.
సూపర్ అమ్మ. సూపర్. అందరూ అట్లనే చేయాలమ్మా. ప్రతి ఒక్క స్త్రీ కూడా బయటికి రావాలి.
ఎందుకంటే ఇంకా డిగ్రీ చదివిన అబ్బాయి కూడా వాడు మామూలుగా వినాయక చవితప్పుడు వినాయకుడిని పెట్టి పూజించడం అలా చేస్తున్నా కానీ మా జనాలు అంటే మనశ్శాంతిగా ఉన్నవారు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే ఊ అంటే 2 నెలలకోసారి 3 నెలలకోసారి ప్రార్థన పెట్టించుకుంటున్నాం, ఈసారి భోజనం ఖర్చు మీరు పెట్టుకోండి మంచి జరుగుద్ది, అలా ఇలాగా కెలుకుతూ ఉంటారు మా జనాలు.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు ఈ డిగ్రీ చదివి అబ్బాయి మా ఏం చేస్తాడంటే పాపం 2-3 సార్లు
హ్మ్.
క్రెడిట్ కార్డుల మీద లోన్లు తీసుకుని మరి 6-7 వేలు ఇచ్చి భోజనాలు పెట్టించడం అలా చేసేవాడు.
అయ్యయ్యయ్యయ్యయ్యో!
అయితే అలాంటి వాడిని నేను తిట్టాను,
ఆ! హ్మ్.
ఎందుకురా ఇప్పుడు నువ్వు పెట్టే భోజనం తినగలిగే శక్తి ఉన్న వాళ్ళు పాస్టర్లు బైకుల మీద వచ్చి వాళ్ళేమో ఒక 10 మందిని జనాలు తీసుకొస్తాడు, ఆటో ఛార్జీలు కూడా వీళ్ళ దగ్గర వసూలు చేస్తాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి కాదు, తినలేని శక్తి తినటానికి తిండి డబ్బులు లేని వాళ్ళు, శక్తి లేని వాళ్ళు ఉంటారు రోడ్ల వారం, అలాంటి వాళ్ళకి పెట్టు పుణ్యమన్న వస్తుంది, ఎందుకు వాళ్ళకి ఇస్తున్నావు నువ్వు, వాళ్ళు చూడు మన దేవుళ్ళని ఎలా తిడతారు అని నేను వాడికి ఈ కరుణాకర్ గారి, లలిత్ కుమార్ గారి మీ చాలా పెడితే అసలు దెబ్బకి అసలు ఇప్పుడు ఏ టైప్ అంటే క్రిస్టియన్ పేరు చెప్తే చాలు కొట్టేస్తాడు ఆ టైప్ లో తయారయ్యాడు.
హ్మ్. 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 అబ్బా!
అబ్బా! అబ్బా! నిజంగా అద్భుతం అమ్మా.
అలా తయారవ్వడం కాకుండా వాడు రామకోట రాస్తున్నాడు.
అబ్బా! అబ్బా! సూపర్.
రోజుకి 500 నామాలు రామకోట రాస్తాడు వాడు.
ఆహాహా! ఓకే. ఓకే. అద్భుతం అసలు.
నాకు వాడిని చూస్తే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే నీ వయసు ఉన్నప్పుడు రా మేము ఇంకా భగవంతుని పూర్తిగా తెలుసుకోలేదు, కానీ నువ్వు చిన్న వయసుకే భగవంతుని తెలుసుకున్నావు.
హ్మ్. హ్మ్.
కాకపోతే దీని అంతటికీ కారణం ఎవరంటే మీరు, లలిత్ కుమార్ గారు, radha manohar das గారు, కరుణాకర్,
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ అందరూ ఈ చూసి మాలో అంత చేంజ్ వచ్చిందనమాట.
హ్మ్. ఓకే అమ్మా. ఓకే. ఓకే. హ్మ్.
రీసెంట్ గా మాకు ఈ మధ్యన ఒక 3 నవంబర్ ముందు నుంచి ఒక కుటుంబం తగిలింది.
హ్మ్. హ్మ్.
అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఇంకా పిల్లలు కూడా లేరు.
హ్మ్.
అందులో ఒక ఆయన భర్త
హ్మ్.
వాళ్ళ అమ్మగారు వాళ్ళు క్రిస్టియన్, అదే యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆయన గుడి పేరు చెప్తే వెళ్ళడంటండి ఆయన.
హ్మ్.
అలాంటిది ఆయన ఓసారి ఏదో పని, ఎందుకంటే అతను మా ఆయన వాండర్ అనమాట.
హ్మ్.
మా ఆయన కాలుకి ఏదో దెబ్బ తగిలితే మా ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు నేను రామకోట రాస్తూ ఉన్నాను.
హ్మ్.
రాస్తున్నప్పుడు ఆయన మాట్లాడాడు. మాట్లాడితే ఆయన కూర్చోబెట్టి నేను ఒక గంట మాట్లాడాను ఆయనతోటి.
హ్మ్.
యేసుక్రీస్తుకి సంబంధించినవి వీటికి సంబంధించినవి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి అని కట్ట చెప్పి, మన భగవద్గీతలో ఎలా ఉంటది, ధర్మంగా బతకమని చెప్పింది మన భగవద్గీత.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
నువ్వు తప్పు చేసి మర్డర్ చేసి రేపు చేసి వచ్చినా నేను క్షమిస్తానని చెప్పింది బైబిల్, రక్షించేస్తానంటది.
అయ్యయ్యయ్యయ్యో! హ్మ్.
అంతే కదా, పాపం చేసి వచ్చినా రక్షిస్తాడు అంటే అర్థం.
హ్మ్.
పాపం అంటే ఏంటి? ఇతరులకు అన్యాయం చేయడు.
హ్మ్.
అది రేపు అవ్వచ్చు, దొంగతనం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అంతే కదండి.
ఏది చేసినా అమ్మా, ఏది చేసినా రక్షిస్తానంటాడు.
అని అంట. అలాంటి మనిషి
హ్మ్.
కార్తీక మాసం మొత్తం ప్రతి సోమవారం గుడికి వెళ్తాడు, శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాడు.
హ్మ్.
వాళ్ళ ఆవిడ నాకు ఫోన్ చేసి ఎంతమంది చెప్పినా మా ఆయన గుడికే వెళ్ళడు, పారిపోతాడు గుడి అనేటప్పటికి, మీరేం మాట్లాడారో తెలియదు కానీ మా ఆయన వారానికి 2-3 సార్లు గుడికే వెళ్తున్నాడు అని చెప్పింది.
హ్మ్. హ్మ్. సూపరమ్మా. సూపర్ అసలు అద్భుతం. హ్మ్.
అంతే. కాకపోతే ఇలాగ కొంచెం సమయమే కాకుండా పూర్తి సమయం మేము కూడా ఇలాగ మనుషుల్ని మార్చి మన విలువలు మన సంస్కృతి ఏంటో తెలియచేయాలి అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ కాకపోతే మాకు కొన్ని బాధ్యతలు ఉండడం వల్ల పూర్తిగా మేము రాలేకపోతున్నాం.
అవునులే అమ్మా. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే తప్పకుండా మేమైనా ఎప్పటికైనా ఇలా పూర్తిగా భగవంతు సేవలోకి మేము వచ్చేస్తామండి పూర్తిగా.
హ్మ్.
కాకపోతే అందుకే అండి, ఎందుకంటే ఎవరన్నా అడిగితే చెప్పడానికి మాకు తెలియాలి కదా అని మిమ్మల్ని అది అడుగుదాము, చూపిద్దాము ఎవరన్నా అడిగినప్పుడు ఇగో ఇలా ఉంటది బైబిల్ అని మీకు ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్. సరేనమ్మా. నేను ఇప్పుడే పంపిస్తాను చూడండమ్మా. ఆ!
సరే అండి, సరే.
సరేనమ్మా.
Thank you అండి.
ఓకే అమ్మా. రైట్ అమ్మా. Thank you తల్లి. రైట్.